తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు వచనాలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై నాలుగు వచనం నుంచి. శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. యేసునకు ఉపచారము చేయుచు గలిలీ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియయు, యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లియు ఉండిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోయిన తర్వాత వెను వెంటనే జరిగిన ఆ సన్నివేశాల గురించి ఇక్కడ రాస్తున్నారు. అందులో యేసు ప్రభు చనిపోయినప్పుడు ఏం జరిగింది అనేది పై వచనాలు ఇంతకుముందు కూడా మనం వివరించుకున్నాం. ఎలా ఉందనుకున్నప్పుడు యాభై వచనం చదివితే అంతకుముందు జరిగిన సన్నివేశం ఏంటో ఒకసారి చదువుతున్నాను. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అంటే నా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్న మాటను అక్కడ అక్కడ వారైతే కనుక అలా ప్రస్తావించారు. ఆయన అయితే కనుక ప్రాణము విడిచాడు. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కిందకి వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. ఇది యేసు ప్రభు చనిపోయినప్పుడు ఏం జరిగిందట? ముందుగానే చెప్పబడిన ప్రవచనానుసారంగా సమాధులు తెరవబడ్డాయి. అనేక మంది పరిశుద్ధులు ఎవరైతే కనుక దేవుని దృష్టిలో నీతిగా బ్రతికారో, యోగ్యులుగా ఉన్నారో వారు సమాధులు తెరవబడతాయి. యేసు ప్రభు మరణం వలన ఇది సాధ్యమవుతుందని ముందుగానే దేవుడు చెప్పిన మాట ఈరోజు మనము కూడా విశ్వసిస్తున్న మాట కూడా అదే. సో యేసు ప్రభు ఎప్పుడైతే కనుక చనిపోయారో ఆయన కార్చిన రక్తాన్ని బట్టి, అర్పించిన దేహాన్ని బట్టి, లోక మానవుల పాపం కొరకు ఆయన చేసిన ఆ గొప్ప బలియాగాన్ని బట్టి జరిగిన సంఘటనలు. బండలు బద్దలైపోయాయి, అక్కడ దేవాలయపు తెర నడిమికి చిరిగింది, సమాధులు తెరవబడ్డాయి, అనేక మంది లేచారు. ఇక జరిగినది అయితే కనుక దేవుని యొక్క సంకల్పం నెరవేర్పు అన్న సంగతిని, ఆయన రక్షణ ప్రణాళిక అయితే కనుక ఈరోజు అనుభవంలోకి వచ్చింది అన్న సంగతిని చెప్పడం కోసం జరిగిన సూచక్రియలు. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో అప్పటి వరకు యేసు ప్రభును సిలువ వేసిన వారు ఏం చేశారు? దగ్గరగా ఉన్నవారు వారే కదా.
యేసు ప్రభుకి ఆఖరి క్షణాల్లో దగ్గరగా ఉన్నవారు ఎవరు అనుకుంటే కనుక యేసు ప్రభును సిలువ వేసిన వారు, ఆనాటి సైనికులు, మరి కొంతమంది స్త్రీలు, యేసును వెంబడించిన మరి కొంతమంది స్త్రీలు మాత్రమే అక్కడ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా పండగ హడావుడి అండి. తెల్లారి పొద్దున ఆ రాత్రికే, తెల్లారి పొద్దునే ఉంది, ఆ రాత్రికే పస్కా పండుగ కనుక అందరూ కూడా హడావుడిగా ఉన్నారు. సో ఆ సమయంలో అయితే కనుక ఇక్కడ జరిగినది ఏంటో చూడండి. అక్కడ శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపములో జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి, అక్కడ దగ్గరున్న వారికైతే మాత్రం ఒకసారిగా భయం అనిపించిందంటే, ఎవరైతే కనుక యేసు ప్రభును ఒకవేళ కనుక చంపడానికి నియమించబడ్డారో, ఎవరైతే కనుక గవర్నర్ చేత నియమించబడతారు, ఉద్యోగస్తులు ఉంటారు కదా, పోలీసు వారు, అప్పుడు సైనికులు అంటే కనుక పోలీసు వారు, వీళ్ళైతే కనుక ఉరిశిక్షను అమలుపరిచేవారు కదా, మనిషి యొక్క మరణాన్ని కూడా అయితే కనుక వీళ్ళు అమలుపరుస్తారు. సో జరిగినది యేసు ప్రభుని అయితే కనుక అందరిలాగానే వాళ్ళు చంపేశారు. వాళ్ళు తెలిసినంతవరకు ఇలాంటి వాళ్ళు ఎంతో మందిని అయితే కనుక వాళ్ళ లైఫ్ టైంలో వాళ్ళ ఉద్యోగ బాధ్యతను బట్టి ఎంతో మందికి వాళ్ళు సిలువ వేస్తుంటారు. కానీ ఇక్కడ వరకు వచ్చేటప్పటికల్లా యేసు ప్రభు విషయంలో జరిగిన ఆ సంఘటన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక్కసారిగా భయం వేసిందంట. జరిగిన సంఘటన వాళ్ళ కళ్ళ ముందే జరుగుతుంది కదా, భూకంపం వచ్చేసింది, పెద్ద పెద్ద బండలు బద్దలు పై అయిపోయేంత భూకంపం వాళ్ళ దగ్గర వచ్చింది. ఒకసారిగా వాళ్ళకి బెదిరిపోయారండి, ఒకసారి కంగారు పడ్డారు. ఆ సమయంలో అయితే కనుక దేవాలయపు నడిమి తెర నడిమికి చిరిగింది అనేది దేవాలయంలో ఉన్న వాళ్ళకి అర్థమైంది. అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా సమాధులు తెరవబడటం, భూకంపం సమయంలో సమాధులు తెరవబడుతూ చూశారు, చనిపోయిన వాళ్ళు అనేక మంది లేవటం చూశారు. ఇవన్నీ చూసినప్పుడు తెలియకుండానే సంథింగ్ ఏదో జరుగుతుందన్న భయం అయితే కనుక అందరిని ఆవహించేసింది. సో అక్కడున్న శతాధిపతి కూడా జరిగిన సంఘటనలన్నింటినీ చూసి భయపడి వారు అంటున్నాడు, జరిగిన కార్యములన్నింటినీ చూసి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ఎప్పుడైతే కనుక ప్రకృతి ఈ విధంగా అయితే కనుక రెస్పాండ్ అయిందో, యేసు ప్రభు చనిపోయినప్పుడైతే కనుక ప్రకృతి ఈ విధంగా అది భూకంపం కలిగిన చుట్టూ ఉన్న పరిస్థితి, ఆకాశంలో సూర్యుడు ఆయన అయితే కనుక మేఘాల చాటుకు వెళ్ళిపోయాడు అన్నట్లు ఏదో అక్కడ కంప్లీట్గా చీకటి అయిపోయినట్టు రాస్తుంది. ఆ సూర్యుడు ప్రకాశించడం అనేసి, సూర్యుడు ఉండాలి కానీ ప్రకాశించకూడదు. ఇది మనకి పట్టిన రోజులు అనుకున్నప్పుడు కూడా కాదండి, చంద్రుడు అక్కడ మీదకి వెళ్ళటం మనకు అర్థమవుతుంది. కానీ అక్కడ యేసుప్రభు చనిపోయినప్పుడైతే కనుక ఉన్న సూర్యుడు ఉన్నట్టుగా నల్లబడిపోయాడు అంతే, చీకటి అయిపోయింది. అసలు సూర్యుడు లైటింగ్ ఏమీ లేకుండా పోతే మొత్తం యావత్తు విశ్వమంతా కూడా ఏమవుతుంది, మనకు కనపడే ప్రపంచం ఏదైతుందో అది చీకటిగా మారిపోతుంది. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఒక్కసారిగా వాళ్ళందరూ కూడా భయపడి, మిక్కిలి భయపడి ఈయన నిజముగా దేవుని కుమారుడని ఒకరితో ఒకరైతే కనుక చెప్పుకున్నారు. అంటే యేసుప్రభు యొక్క గొప్పతనం ఏంటో తెలియాలంటే వాళ్ళకి ఎంతవరకు టైం పట్టింది? ముందే చేయొచ్చండి దేవుడు. ఒకవేళ యేసుప్రభు వారి కనుక శిలువలో ఉన్నప్పుడు, పట్టబడక మునుపో, పట్టబడిన తర్వాత ఇలాంటి అద్భుతాలు చేస్తే యేసుప్రభుకి ఏదైనా హాని కలగనీయకుండా చూడాలని కనుక దేవుడు అనుకుంటే కనుక ఎంతసేపు? యేసుప్రభు వారు కూడా అదే అన్నారు, ఒకళ్ళు ఇప్పుడు కనుక నేను నా తండ్రిని వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను నా కొరకు పంపుతారు, తద్వారా అయితే కనుక ఈ శిక్ష నుంచి నేను తప్పించబడతాను. కానీ శిక్ష పొందాలి, మానవులందరికీ ఇది ఒక పాఠంగా మారాలి. తాము కనుక ఒకళ్ళు అరాచకం చేస్తే, అక్రమం చేస్తే, అన్యాయం కనుక చేసినట్లయితే దాని ప్రతిఫలం అయితే కనుక ఒక నీతిమంతుడు చనిపోతాడు. పైగా నీతిమంతుల్లో కొన్ని సందర్భాల్లో దేవుని కుమారుడు కూడా ఉంటాడు.
సరదాగా చేస్తున్న తప్పులు, పోనీ ఇప్పుడు ఏమైంది, ఏదో అసహాయుడు కదా, ఒక దిక్కుమాలిన వాడు కదా, ఒంటరిగా ఉన్నాడు కదా అన్న ఉద్దేశంతో ఈరోజు చాలామంది దగ్గరికి ఎలాగే ప్రవర్తిస్తున్నారు. కానీ వారు వెనకాల దేవుడు ఉన్నాడన్న సంగతి తెలియకుండా వాళ్ళు చేసే పనిని బట్టి తర్వాత వాళ్ళు పొందబోయే శిక్ష ఇంత భయంకరంగా ఉంటుంది. యేసుప్రభుని చూసినప్పుడు ఆయన అయితే కనుక ఒక దుర్బలుడు అనుకున్నారు. ఆయన మౌనంగా ఎందుకు కూర్చున్నాడు వీళ్ళకి అర్థం కాలేదు. వదకు తేబడే గొర్రె పిల్ల ఎలాగైతే కనుక మౌనంగా ఉండిపోద్దో అలాగే నేను ఉండిపోయాను కదా అన్నాడు యేసుప్రభువారు. ఈ చేత కదా అనుకున్నారు వాళ్ళు. అలా మౌనంగా ఉండటం అయితే కనుక వాళ్ళ దృష్టిలో అయితే కనుక చేతకని తను. ఈరోజు కూడా ఎవరైనా ఒకళ్ళ దేవుని మీద ఆనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, దేవుని నమ్ముకున్న వాళ్ళు కొన్ని కొన్ని కష్ట నష్టాలు ఎదురైనా, నిందలు అవమానాలు ఎదురైనా, లేకపోతే దోపిడీకో లేకపోతే కనుక మరొక దానికో ఇబ్బందికో కనుక గురైనా వాళ్ళు మౌనంగా ఉంటే కనుక చాలామంది ఏమనుకుంటారంటే కనుక వీడికి చేతకాక మౌనంగా ఉన్నాడు కదా, వీడిని కొట్టినా పర్వాలేదు కదా, వీడిని ఏం చేసినప్పుడు కూడా ఏమీ కాదు కదా, ఒకటి అంటే నిర్లక్ష్యపు ధోరణితో ఉన్నారండి. చేతకాని వాడు ఏం చేస్తాడులే అన్న నిర్లక్ష్యపు ధోరణి వాళ్ళకి. కానీ వారి పక్షాన్ని కనుక ఒకవేళ దేవుడు ఉన్నట్టయితే తము చేసే తప్పు దేవుని విరోధమైన సంగతి తెలియకుండా ఎవరైతే కనుక ఇలాంటి అరాచకత్వంతో ప్రవర్తిస్తారో తర్వాత జరిగే పరిమాణ పరిణామాలను బట్టి మిక్కిలి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళైతే కనుక ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లయితే యేసుప్రభు రెండవ రాకలో వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా గుండెలు చరుచుకుంటారట. బాబోయ్ మేము ఇంత తప్పు చేశామా, మాకు తెలుసుంటే కనుక ఈ తప్పు చేసేవాళ్ళం కాదు కదా, ఏదో ఏదో మామూలు మనిషి అనుకున్నాం, ఏదో భిక్షగాడు అనుకున్నాం, లేకపోతే కనుక ఒక పరదేశి అనుకున్నాం, లేకపోతే కనుక ఒక చిన్నవాడు, లేకపోతే కనుక వయసులో తక్కువవాడు అనుకున్నాం, అంతేగాని మాకు ఇంతటి పవర్ కలిగిన వాడు అనే సంగతి మాకు తెలియదు. లోకంలో చాలామంది చేతులు కాలక ఆకులు పట్టుకున్న చందాన తర్వాత సాకులు వెతకటం ప్రారంభిస్తారండి. అయ్యో మేము చాలా మంచివాళ్ళు అండి, కావాలని చేయలేదండి, అనుకోకుండా జరిగిందండి, ఎవరు లేరు కదా అప్పుడు మేము కూడా తీసుకోవచ్చు అనుకున్నామండి. ఇది వాళ్ళ మనసులో ఉన్న ఒక విధంగా చూస్తే కనుక దురాలవాట్ల గురించో లేకపోతే కనుక దుర్గుణాలను గురించో వీటన్నిటిని అయితే కనుక ఆ సమయాన్ని కవరప్ చేయడానికి అయితే కనుక ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక్కడైతే కనుక మిక్కిలి భయపడి ఈయన నిజముగా దేవుని కుమారుడు అని అంట. అప్పుడు కానీ అర్థం కాలేదనమాట. ఒకరు ఈయన యేసుప్రభు దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలనుకుంటే ఏం చేయాలట? వాళ్ళ వరకు అంతే రావాలి, భూమి కంపించి బండల బద్దలైపోవాలి, దేవాలయంలో తెర అయితే కనుక నడిమికి చిరిగిపోవాలి, అదేవిధంగా సమాధులు తెరవబడాలి, చనిపోయిన వాళ్ళు కూడా తిరిగి బ్రతికి మనుషులకి కనపడాలి. అంటే అప్పటికానీ మీరు మారరా? రేపటి దినాన్ని కూడా సేమ్ డిటో అండి. యేసుప్రభు వారు రెండవ రాకలోకి వచ్చినప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. అప్పుడు కూడా సమాధులు తెరవబడతాయి. చనిపోయిన వారందరూ కూడా ఎవరైతే కనుక దేవుని సన్నిధిలో నిర్దోషులుగా బ్రతికారో వారందరూ కూడా బ్రతికి మీ కళ్ళ ముందు కనబడబోతున్నారు. ఇది నిజం. వాళ్ళైతే నిప్పుల్లో కాల్చేసాం కదా ఎక్కడున్నారని అడగండి. వాళ్ళు వచ్చే శరీరం ఈసారి మీరు తగలబెట్టేసిన శరీరం కాదు, మీరు మట్టిలో కప్పెట్టేసిన శరీరం కాదు. మీరు వచ్చేది శరీరమే, మీలాగానే ఉంటారు, మీరు గుర్తుపట్టగలిగే స్థితిలోనే ఉంటారు. కానీ ఈసారి యేసు ప్రభుకి ఎలాగైతే కనుక అక్షయమైన శరీరం వచ్చిందో ఆ అక్షయమైన శరీరంతో అయితే కనుక ఆయన తిరిగి రాబోతున్నారు. ఆ యేసు వచ్చిన రోజున వీళ్ళందరూ కూడా లేచి మనకు కనపడతారు. అప్పటి వరకు ఒకరి కనుక ఎవరెవరిలో కనుక మనం అన్యాయంగా ప్రవర్తించామో, ఎవరెవరికి కీడు కలిగించామో, కొన్ని సందర్భాలు మన చేతులతో చంపేసిన వాళ్ళు కూడా ఉంటారు, మాటలతో చంపివేయబడిన వారు ఉంటారు. వాళ్ళందరూ రేపటి దినాన బ్రతికి రాబోతున్నారు.
వాళ్ళందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నంతగానో వాళ్ళు రేపటి దినాన బతికి బయటికి రాబోతున్నారు. వాళ్ళు ఏదో పనికి మాలిన వారన్న ఉద్దేశంతో మీరు పలికిన పలుకులు వాళ్ళు బ్రతికి బయటకు వచ్చిన తర్వాత చూస్తే నోరు పడిపోద్ది. ఆ రోజు మీరు ఏం చేయాలో మీకు అర్థం కాదు. రేపటి దినాన జరగబోయేది అదే. ఆ రోజు కూడా ఆకాశం అంతా కూడా చీకటి అయిపోద్ది కదా. ఆ రోజంతా కూడా ఇలాగే కనపడుతుంది, చీకటి అయిపోయి మీరు చూడబోతున్నారు. మిక్కిలి గొప్పదనుకున్న భూకంపం వస్తుంది కదా అన్నాడు. ఆ భూకంపం దాటికే మూడొంతుల మంది అయితే కనుక ప్రపంచంలో ఉన్న వారందరూ ఏమవుతారట, ఆ భూకంపం దెబ్బకి అందరూ చనిపోతారు కదా. జరగబోయే సంఘటనలు అయితే కనుక ఇలాగే ఉన్నాయండి. యేసు ప్రభు అయితే కనుక శాంపిల్గా ఆ రోజు తన మరణములు అయితే కనుక శాంపిల్గా ఆయన చూపించాడు. భవిష్యత్తులో ఆయన యేసు ప్రభు తిరిగి రాబోతున్నప్పుడు కూడా జరగబోతున్న సంఘటనలు అవే. ఆయన రాబోతున్నప్పుడు కూడా జరగబోయే సంఘటనలు ఇది నిజమని ఎవరైతే గ్రహిస్తారో, రాబోతున్న ప్రభుని యేసుక్రీస్తు చిత్తానికి తగినట్టుగా ఆయన నేర్పిన మాటలను బట్టి ఆయన చూపిన మార్గంలో ఎవరైతే పయనించబడతారో వారు కూడా ప్రభుని యేసుక్రీస్తుతో పాటు కలిసి సంతోషంగా వెళ్ళిపోతారు. అలా కాకుండా ఒకవేళ కనుక ఏదో సామెత చెప్పినట్టు నేనైతే కనుక మొండిగా ఉండిపోతాను, నేను ఇలాగే బ్రతుకుతానని ఎవరైతే అనుకుంటారో రేపటి దినాన్న భయపడాల్సిన పరిస్థితి ఉంటుంది. కొండల సందున బండల సందున ఏమవుతుందంట, దాక్కోవలసిన పరిస్థితి వస్తుంది. జరగబోయే విపరీతమైన పరిణామాలు అలా ఉంటాయి కదా. దేవుడు మనకిచ్చినంతసేపు మనం ఏం చేసామన్న సంగతి ఇక్కడ అక్కడైతే కనుక క్వశ్చన్ ఉంటే ఫలితం అయితే కనుక దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నీకు ఇచ్చిన జీవిత కాలంలో నువ్వేం చేసావు అనేది ఇక్కడ ప్రశ్న. నీవు కనుక ఉండవలసిన విధంగా దేవుని నీతిని అనుసరించి నమ్మకంగా చుట్టూ ఉన్న సమాజానికైతే కనుక హితంగా బ్రతికావా, తప్పకుండా యేసు ప్రభు తిరిగి వచ్చిన రోజున అంత నమ్మకంగానే నిన్నైతే కనుక తనతో పాటు సంతోషంగా తీసుకెళ్తాడు. కానీ ఉన్నంతకాలం నువ్వైతే మాత్రం చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అయితే కనుక ఏదో భయకంపితం చేసేటట్టుగా అందరినీ గజగజలాడించేట్టు నువ్వు బ్రతికితే, నువ్వు జీవిత కాలంలో కనుక నువ్వు దేవుణ్ణి కాకుండా లోకాన్ని అనుసరించి లోకంలో ఏదో సాధించి సంపాదించాలనే ఉద్దేశంతో అందరినీ వణికించే పరిస్థితిలో ఉన్నారు. గజగజ వణికించే పరిస్థితిలో కన్న తల్లిదండ్రులు కూడా బెంబేలు పెట్టేసే పెట్టించే పిల్లలు ఈరోజు లోకంలో ఉన్నారు కదా. కన్న పిల్లలు కన్నీరునైతే కనుక ఏదో తాగుతున్నట్టుగా ప్రవర్తించే తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. భార్య భర్త ఎడలైతే కనుక ఒకరి గురించి ఒకరు అనుకున్నప్పుడు భయపడుతున్నారా? బెదిరిపోయేటట్టు నీ ప్రవర్తన ఉందా? లేకపోతే కనుక ఒకరికొకరైతే సంతోషంగా ఉన్నారో చూసుకోండి ఒకసారి. మీరు లోకంలో ఎదుటి వారి ఎడల మీరు ఎలా ప్రవర్తించారో రేపటి దినాన మీ ఎడల కూడా యేసు ప్రభువారు అలాగే ప్రవర్తించబోతున్నారు. మీరు నీతిగా బ్రతికితే, మీరు నీతిగా బ్రతికి నీ వలన నిన్ను నువ్వు భద్రపరచుకోవటమే కాకుండా చుట్టూ ఉన్నారందరికీ కూడా నువ్వు ఆహ్లాదం కలిగించేట్టుగా అందరి క్షేమాన్ని కోరి నువ్వు ఉన్నట్టయితే తప్పకుండా రేపటి దినాన నువ్వు కూడా క్షేమంగా ఉంటావు. భయపడే పరిస్థితి రాదు. ఇది భయపడే పరిస్థితి రాదు. కానీ ఈరోజు అందరికీ నువ్వైతే కనుక భయ కారణంగా ఉన్నావు అనుకోండి, అందరూ నన్ను చూసి భయపడాలి అనే పరిస్థితుల్లో ఉంటే రేపటి దినాన యేసు ప్రభు వచ్చిన రోజున ఆయన చూసి నువ్వు భయపడతావు.
ఈరోజు నువ్వు ఎలా బ్రతుకుతున్నావో రేపటి దినాన నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. అప్పటి వరకు యేసు ప్రభు దగ్గర ఆ సైనికులందరూ కూడా భయానకంగా ప్రవర్తించారు. వాళ్ళే నలభై కొరడ దెబ్బలు కొట్టింది వాళ్ళే. యేసు ప్రభునైతే కనుక ఒక విధంగా అవమానపరిచింది వాళ్ళే. యేసు ప్రభు వస్త్రాలు కూడా పనిచేసుకుంది, ఆయన కళ్ళ ముందు పనిచేసుకుంది వాళ్ళే. యేసు ప్రభుని అరచేతులతోనూ కరచేతుల్లోనూ కాళ్ళలో మేకులు కొట్టింది కూడా వీళ్ళే. పక్కలో బల్లెపోటు పొడిచింది వీళ్ళే. అంటే యేసు ప్రభు ఎడల ఇంత భయానకంగా వాళ్ళు ప్రవర్తించారు. యేసు ప్రభు ఏమీ కానివాడు కదా, ఏముంది మామూలు మనిషే కదా, ఏదో రోజువారీ చేసే చర్యే కదా, ఇలాంటి వాళ్ళు ఎంతమందిని చూసామనుకుని చెప్పి అందరితో సమానం చేసి కూడా వాళ్ళు చేశారు. ఈ దేవునికి కూడా కావాల్సింది అదే, యేసు ప్రభుని అందరితో సమానంగానే చూడాలనుకున్నాడు. ఎందుకంటే నేను యేసు ప్రభు అయితే నేను వేరేగా చూసామని అనకూడదు, అలా తెలియకుండా ఉండటం కోసమే సమానంగానే పంపించాడు. అందరి ఎడల ఇలాగే చేస్తున్నారు. ఆ సైనికులు అయితే కనుక ఇలాగే ప్రవర్తిస్తున్నారు, ఆ గవర్నర్ అయితే కనుక ఇలాగే ప్రవర్తిస్తున్నాడు. అయిన వారైతే కనుక ఒకలాగా, కాని వారైతే ఒకలాగా, డబ్బున్నవాడైతే ఒకలాగా, డబ్బు లేని వాడైతే ఒకలాగా ప్రవర్తించడం న్యాయమూర్తులకు అలవాటే కదా, పోలీసు వారికి అలవాటే కదా, రాజకీయవేత్తలకు అలవాటే కదా. ఇది మామూలుగానే అయ్యో మీ యేసుప్రభు తెలి తెలియదండి అంటున్నారు. తర్వాత తెలుసుకోవాలి. అందుకని ఎవరి రూపంలో నేను మీ దగ్గరకు వస్తానో చెప్పను అన్న. నేను నేను ఏ రూపంలో మీ దగ్గర ఉంటానో మీకు తెలియదు, సిద్ధపడండి అన్నాడు. అందుకనే అందరిలాగానే మీరు కూడా అయితే కనుక యేసు ప్రభు వచ్చిన రోజున మీ స్వ ఎలా ఉంటుంది అనుకుంటే మీ పద్ధతి ఉంటుంది కదా, మనిషి కొంతకు ఒక ఇది ఉంటుందండి, మీకు అలవాటు ఇది. మీరైతే మీ స్వనీతి అనుకున్నప్పుడైతే మీరు చేసే పనులు దగ్గరకు వచ్చినప్పుడు మీకు అలవాటుగా చొప్పున చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందరితో మీరు అలాగే ప్రవర్తిస్తున్నారు. అందులో యేసు ప్రభు వస్తే కనుక చివరికి యేసు ప్రభు దగ్గర కూడా మీరు అలాగే దొరికిపోతున్నారు. మీరు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పటికి అలాగే దొరికిపోతారు. లంచంగా ఉండే అధికారులు ఉంటారండి. రోజువారీ ఎవరే చిన్న పనికి వచ్చినప్పుడు కూడా లంచం లేకుండా వాళ్ళు ఏ పని చేయరు. అందులో భాగంగా కొన్ని కొన్ని సందర్భాలు అధికారులే వాళ్ళ దగ్గరికి కొంతమంది వ్యక్తులను పంపిస్తూ ఉంటారు. ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసం పంపిస్తారు. అందరి దగ్గర తీసుకున్నట్టే వీళ్ళ దగ్గర తీసేసుకుంటారు. అందరితో మాట్లాడినట్టే వీళ్ళతో కూడా మాట్లాడేస్తారు. మొత్తం ఇవన్నీ రికార్డ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా ఆధారాలు సహా వాళ్ళు దొరికిపోతారండి. తర్వాత అనుకుంటారు, అయ్యయ్యో పొరపాటు అయిపోయింది కదా, కొంచెం తెలుసుంటే బాగుండేది కదా అని. దొరికిపోయిన తర్వాత అవినీతి అధికారులకు, అదే ఉంటారు కదా, అవినీతి నిరోధక శాఖ అధికారులకు దొరికిపోయిన తర్వాత ఈ తప్పులు చేసే అధికారులు అయితే కనుక ఒకసారి కంగారు పడతారు. మనం అంతే, అలవాటు చొప్పున చేసేస్తున్నాం అంతే. అలవాటు పడిపోయిన ప్రాణం తోటి వారికి అయితే కనుక కష్టం నష్టం కలిగించటం, ఎదుటివాడిని హీనపరచటం, వాడు అసహ్యుడు కదా అన్న ఉద్దేశంతో వాడు దోచుకోవడానికి అయితే కనుక మనం ప్రయత్నించటం, వాడు ఎందుకు పనికిరాని హీనుడు కదా అన్న ఉద్దేశంతో అతని మీద అయితే కనుక మన ప్రతాపం చూపించటం, ఇలాగే చేశారు ఆనాటి వారు. యేసు ప్రభు ఎడలైతే కనుక భయానకంగా ప్రవర్తించారు. ఓకే, వాళ్ళ టర్మ్ అయిపోయింది. వాళ్ళకి ఇచ్చిన గడియలో అయితే కనుక వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన సమయంలో యేసు ప్రభు ఎడల వాళ్ళు ఎలా చేయాలో అలా చేశారు. ఇప్పుడు యేసు ప్రభు సమయం వచ్చింది, అందరికీ జవాబు చెప్పే సమయం వచ్చింది. యేసు ప్రభు చనిపోయాడు అంతే. చనిపోయేంత వరకు ఓపిక పట్టిన దేవుడు ఇప్పుడు ఒక్కసారిగా ప్రకృతిని అయితే వాళ్ళకి విరోధంగా మార్చేస్తాడు. మన కింద ఉన్న నేల కంపిస్తే కనుక తట్టుకోలేమండి, భయం మనకి. మనం కట్టుకున్న గూళ్ళన్నీ కూడా చెదిరిపోతాయి, కూలిపోతాయండి, ఉండవు. భూకంపాలు ఏంటంటే మనకి తెలియదు. మన ఏరియాలో ఉన్న వరకు భూకంపాలు తెలియదండి. వస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఒక ఇల్లు మిగలదు.
మనం కట్టుకున్నదంతా కూడా మన కళ్ళ ముందు భూస్థాపితం అయిపోద్ది. ఉంటే కనుక అందులో మనం ఉంటే మనం కూడా సవాలైపోతాం. జరుగుతుంది అన్నాడు. రేపటి దినానైతే కనుక ప్రపంచమంతా ఒకేసారి చూడబోయే భూకంపం ఒకటి ఉంది. ప్రపంచమంతా కూడా ఒకేసారి చూడబోయే భూకంపం అవుతుంది. ఆ రోజు లోకంలోని మానవులు దేవుని ఎడల చేసిన తప్పిదాన్ని బట్టి, ఆయన కుమారుడు అనుకున్న యేసు ఎడల వాళ్ళు చేసిన అపరాధాన్ని బట్టి అయితే కనుక వాళ్ళు శిక్షించబడే రోజు ఉంది. అప్పుడు అందరూ కూడా భయపడతారు, భీతితో వాళ్ళైతే కనుక ఒక్కసారిగా భయకంపితులుగా మారిపోతారు కదా అని. ఇది జరుగుతున్నప్పుడైతే కనుక ఏమందంటే అప్పుడు అంటున్నారు, ఈయన నిజముగా దేవుని కుమారుడు. ఏంటి అంతా అయిపోయిన తర్వాత ఆయన చంపేసిన తర్వాత నువ్వు దేవుని కుమారుడు ఒప్పుకుంటే ప్రయోజనం ఏంటి? యేసుప్రభు రాకడలో యేసుప్రభుని చూసిన తర్వాత అబ్బో యేసుప్రభు దేవుని కుమారుడు అంటారా? కానీ అంతకు ముందే నువ్వు ఆయన ఎవరో కనుక్కోవాల్సిన ఆవశ్యకత నీకుంది, ఆయన తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన శక్తి సామర్థ్యాలు అంటే నీకు అర్థం కావాలి. అసలు దేవుడు అంటే ఏంటో మొదట నీకు అర్థం కావాలి. నువ్వు అనుకున్నట్టు కాదు దేవుడు. నీవు కొలుసుకునే రూపంలోనో లేకపోతే నువ్వు ఊహించుకున్న పద్ధతిలో దేవుడు ఉండడు. ఆయన ప్రేమ చూపించినంతసేపే. ఒకళ్ళ మాట కనుక వినకపోతే, నీ ప్రవర్తన కనుక మార్చుకోపోతే, లోకంలో నీ జీవితం కనుక నీ తోటి వారికి అయితే ఇబ్బందికరంగా ఉందన్న సంగతి కనుక అర్థమైతే, తర్వాత ఆయన తీసే కత్తి నీ ఎడలైతే కనుక ఆయన తీర్చే తీర్పు అయితే మాత్రం తట్టుకోలేనంతగా ఉంటుంది. ఆ సంఘటన జరిగినప్పుడు యేసునకు ఉపచారము చేయుచు గలీలు నుండి ఆయన వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ నుండి ఆ ఆయననైతే దూరం నుండి చూచుచుండరు కదా, దగ్గర కూడా రాలేకపోతున్నారు. వాళ్ళు రానివ్వట్లేదు. అయిన వారిని ఎవరు కూడా అక్కడికి రానివ్వరు. పోలీసు వారు కూడా అంతేనండి. అయ్యి బయటకు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటారు. నావాడు అనుకున్నవాడు అక్కడ ఉన్నాడండి, అతను పోలీస్ స్టేషన్లో ఉన్నా కానీ మన దగ్గరికి రానవరు. హాస్పిటల్కి వెళ్ళి అయితే కనుక ఐసీయూలో పెట్టినప్పుడు కూడా మళ్ళీ రానవరు. కోర్టులోకి వెళ్ళి నిల్చున్నప్పుడు కూడా మళ్ళీ రానవరు. రాజకీయవేత్తల దగ్గరికి మన వాడెవడిని వెళ్తే కనుక మీరు బయట ఏమన్నా అంటే వాడు వెళ్తారు కదా అంటారు. అధికారులు అనుకున్నా మరొకరు అనుకున్నా, ఆపత్కాలంలో నా వారు అనుకున్న వాళ్ళకి సాయం చేయాలని అనుకున్నా ఈ లోకాధికారులు అయితే కనుక దగ్గర కూడా రానవరు. ఈ లోకాధికారులు అయితే కనుక దగ్గర కూడా రానవరు. అందుకని ఆయనను వెంబడించిన వారు అనేక మంది అయితే కనుక దూరం నుంచి చూస్తున్నారట. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన ఓదార్చడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు వాళ్ళు పరిస్థితులు అయితే కనుక అంత విపరీతంగా మారిపోయినాయి. వాళ్ళైతే కనుక దూరముగా నుండి చూచుండరు. ఎవరు వారు? వారిలో అయితే కనుక యేసు ప్రభు మరణిస్తున్నప్పుడు, ఆయన సిలువ శిక్ష అమలు పరుస్తున్నప్పుడు దూరం నుంచి చూసి దుఃఖపడిన వాడు. వీళ్ళ కళ్ళ ముందే ఆయన అరచేతిలో కాళ్ళలో మేకులు కొట్టేశారు. వాళ్ళు చూస్తుండగానే వాళ్ళు చూస్తుండగానే అరచేతిలో కాళ్ళలో మేకులు కొట్టేశారు. వాళ్ళు చూస్తుండగానే బల్లెం పట్టుకొచ్చి యేసు ప్రభు పక్కలో నిర్లక్ష్యంగా పొడిచేశారు. ఇవన్నీ చూస్తున్నారు. అయిన వారు అనుకున్న వాళ్ళు దూరం నుంచి చూస్తున్నారు. వారిలో మొట్టమొదటిది మగ్దలేని మరియ గారు, యాకోబు యేసే అనువారి తల్లి అయిన మరియా, జెబెదయి కుమారుల తల్లి, ఆవిడ పేరు కూడా మరియే. మొత్తం ముగ్గురు మరియలు అయితే కనుక ఆ స్థలం ముందు నుంచున్నారు కదా. వారు దూరం నుంచి అయితే కనుక యేసు ప్రభు చూస్తున్నారు. శిష్యులు ఎక్కడికి పారిపోయారో తెలియదు. వాళ్ళ భయం చేత ఆనాటి సైనికులు ప్రభుత్వాల యొక్క భయం చేత దగ్గరికి వాళ్ళు దూరంగా పారిపోయారు. కానీ శిక్ష వేసిన వారికి మాత్రం అర్థమైంది, ఇతను నిజముగా దేవుని కుమారుడు. ఎందుకంటే జరిగిన ఆ ఘనమైన కార్యక్రమాలు, గొప్ప భూకంపం, భయకంపితులైపోయిన పరిస్థితి వచ్చిన రోజు, వాళ్ళైతే కనుక నీతిని చంపేస్తున్న రోజు, సత్యాన్ని అయితే కనుక సమాధి చేయాలని చూస్తున్న రోజున దేవుడైతే కనుక దానికి తగిన రుజువులు అయితే కనుక వాళ్ళకి చూపించారు. మీరు చేసే తప్పు ఎంత పెద్దదో తెలుసా? మీరు ఎవరికి విరోధంగా మాట్లాడుతున్నారో తెలుసా? మీరందరూ జట్టు కట్టి జతకూడి ఈరోజైతే కనుక దేవుని చిత్తాన్ని ప్రణాళికనైతే కనుక మీరు నెరవేర్చే పరిస్థితి వచ్చింది. ఆయన నాశన దినమునకు ఏం చేశారట? భక్తిహీనులు నియమించాడు కదా, అగో ఆ భక్తిహీనుల పనే మీరు చేస్తున్నారు. మీరందరూ కలిసారు కూడా అది నాశనం. అది ఇదిగో నాశనానికి సూచన ఆకాశంలో సూర్యుడు చీకటి అయిపోవటం, నీ కిందన్న నేల అయితే కనుక బండలు పగిలిపోయే పరిస్థితిలో భూకంపం రావటం. ఏమైనుకున్నప్పుడు మీరు చేసే పని అంత దారుణంగా ఉంది కదా అని. కానీ ఆనాటి వారికి అయితే కనుక ఇది గుర్తెరగలేదు. యేసును చంపేంత వరకు మ్యాటర్ అర్థం కాలేదు. ఈరోజు మనం చంపటం కాదు, యేసు ప్రభు త్వరలో తిరిగి రాబోతున్నాడు. ఆయన తిరిగి వచ్చే లోపలనే ఎవరైతే కనుక ఆయన లోకరక్షకుడు అనే సంగతి గుర్తుపెట్టుకుంటారు, ఆయన దేవుని కుమారుడిని తమ నోటుతో ఎవరైతే కనుక తమ పాపములను ఒప్పుకుంటారు, విడిచిపెట్టి ఎవరైతే కనుక ఆ పాపములను విడిచిపెట్టి ఎవరైతే కనుక నీతిగా బ్రతుకుతారో, రేపటి దినాన యేసుప్రభు వచ్చినప్పుడు ఎస్ నేను నమ్మినట్టుగానే యేసుప్రభు వస్తున్నాడు, ఇన్నాళ్ళు నేను ఏదైతే తెలుసుకున్నానో దేని గురించి ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే ఆశపడిన యేసుప్రభు వచ్చిన రోజున మనకు సంతోషం కలుగుతుంది. కానీ యేసు గురించి అవగాహన లేని వారు ఒక్కసారిగా రాబో వచ్చిన యేసుప్రభుని చూస్తే, రేపటి దినాన కొదమసింహంలా రాబోతున్న యేసుప్రభుని చూస్తే ఒక్కసారిగా వీళ్ళకి ఏమైపోద్ది తెలియదు కదా, కన్ఫ్యూషన్లో ఉంటారు. ఒకసారిగా అకస్మాత్తుగా జరిగిన సంఘటన బట్టి వీళ్ళు భయకంపితులు అయిపోతారు. కానీ అలాంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే ముందుగా యేసుప్రభుని మీరు తెలుసుకోమని చెప్పటమే ఈ మాటలో వ్రాయబడిన పరమార్థం. కాబట్టి రాబోతున్న యేసుప్రభు ఆ రోజు తెలియక వాళ్ళు తప్పు చేశారు, ఈరోజు మనకి తెలిసింది. రాబోతున్న యేసుప్రభుని గురించి అయితే కనుక దేవుడు మనకు ముందుగానే చక్కటి వివరణ ఇచ్చాడు. ఎందుకు రాబోతున్నాడో, ఆయన వచ్చి ఏం చేస్తాడన్న సంగతి కూడా మనకు తెలుసు. ఎవరైతే కనుక ఎందుకు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరినీ కూడా తనతో పాటు పరలోకానికి తీసుకువెళ్తానని వాగ్దానం చేశాడు. మరి కాబట్టి ఆయనతో పాటు మనం కూడా రేపు దిన నా పరలోకం చేరటానికి, నువ్వు సమాధిలో ఉన్నా లేస్తావు, నువ్వు అప్పటికి చనిపోతాను కదా నేను ఎవరు తీసుకెళ్తానని అడగండి. మీరు సమాధిలో ఉన్నప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని సమాధిలోంచి లేపుతానని చెప్పడం కోసమే ఈరోజు ఉదాహరణ. ఆ లేపి ఆయనతో పాటు ఆ పరలోకానికి తీసుకెళ్తానని వాగ్దానం చేశారు కనుక అట్టి వాగ్దానానికి మనందరూ కూడా అర్హులుగా ఉండాలని, ఆ దేవాతి దేవుని చిత్తాన్ని బట్టి మనమందరూ కూడా ఆయన సన్నిధిలో నిరపరాధులుగా బ్రతకాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.